హాయ్ అండి, నాది సాయిరామ్ టాక్ ఛానల్ అండి. టుడే ఎపిసోడ్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు krishna mukundamurari సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాము. కృష్ణ బిడ్డను కనలేకపోతున్నానని బాధపడుతుంది. మురారి నచ్చ చెప్పడానికి చూస్తాడు. సరోగసి ప్రాసెస్లో మంచి అమ్మాయి దొరకడం ఎంత కష్టం, అలాంటిది ఒక అమ్మాయి దేవతల ఒక మంచి అమ్మాయి దొరికింది కదా అంటాడు. దేవత మంచి అమ్మాయి అంటున్నారంటే మీకు అమ్మాయి ఎవరో తెలుసు కదా అంటుంది కృష్ణ. అదేమీ లేదు, మన బిడ్డది 9 నెలలు మోస్తుందంటే దేవత కదా అంటాడు. నెలలు మోస్తుందంటే నిజంగా మీరా దేవతని మీరు మనసులో అనుకుంటారా అని కృష్ణ అడుగుతుంది. మురారి హాస్పిటల్కి వస్తారు. సరోగసి మదర్ని కూడా ఇప్పుడే హాస్పిటల్కి పిలిచి ఉంటారు కదా అంటుంది. అప్పుడే ముకుంద కూడా హాస్పిటల్కి వస్తుంది. ఒకవేళ వస్తే డాక్టర్ని బతిమిలాడకుండానే చూసేయొచ్చు కదా అంటుంది కృష్ణ. ఆవిడ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న ఎవరైనా కావచ్చు అంటూ హాస్పిటల్లో ఉన్న అందరినీ చూపిస్తాడు. అప్పుడే మీరా రావడం చూసి మురారి షాక్ అవుతాడు. తనని ముందే రమ్మని చెప్పాను కదా, ఇప్పుడు మీరాని చూస్తే కృష్ణకి డౌట్ వస్తుందని అనుకొని మీరా కనిపించకుండా అడ్డంగా నిలబడతాడు. కృష్ణ డాక్టర్ దగ్గర ఉండగా మురారి మీరా మాట్లాడుకుంటారు. నీలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా అరుదు, అది మా అదృష్టం, నీకు చాలా thanks అంటాడు. అనాథని అని అద్దె గర్భం మోస్తున్నానని వెలకట్టరు కదా అని అడుగుతుంది. వెలకట్టలేని అపరూపాలు కొన్ని ఉంటాయి, అందులో నువ్వు ఒకటి. నువ్వు మా ఇంటి మనిషివి, నీకు వెలకట్టడం అంటే మాకు మేము వెలకట్టడమే అంటాడు. ఆదర్శ్ జాగింగ్కి వెళ్తూ ముకుందని చూసారా అని అడుగుతాడు. వెళ్ళేటప్పుడు ఒక్క మాట కూడా చెప్పలేదని అంటాడు. భవానీ రేవతి ఆదర్శ్ని చూసి మురిసిపోతారు. ఆదర్శ్ తన కోసం అంతగా ఆరాటపడుతుంటే ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు, సమయం చూసి ముకుందతో మాట్లాడాలని భవానీ ఫిక్స్ అవుతుంది. సరోగసి ప్రాసెస్ ప్రారంభమైందని డాక్టర్ వైదేహి చెప్తుంది. ఎలాగైనా సరోగసి మదర్ ఎవరో తెలుసుకోవాలని కృష్ణ ట్రై చేస్తుంది. ముకుంద తన కడుపులో మురారి బిడ్డ వచ్చాడని తెగ సంతోషపడుతుంది. నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే అది ఇదే, నా మురారి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుందని సంబరంగా ఉంటుంది. ముకుంద ఉన్న గది దగ్గరికి వచ్చేసరికి వైదేహి ఎదురుపడుతుంది. సరోగసి మదర్ కోసం వెతుకుతుంది. నేను రావడం ఒక్క క్షణం లేట్ అయినా కృష్ణ తెలిసిపోయేదని మురారికి చెప్తుంది. ఎందుకు కృష్ణ ఇలా చేసావని మురారి కూడా తిడతాడు. షాపింగ్ అని వాళ్ళు అలా తిరుగుతుంటే ఇక నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడని రజని అనుకుంటుంది. కృష్ణని రజని పిలుస్తుంది. ఆదర్శ్ ముకుందకు చీరలు కొంటున్నాడు. తను ముకుందని ఇష్టపడుతున్నాడని అనడానికి ఇంకేం కావాలి? ముకుంద ఎలా ఉంటుంది, ఏ చీర కట్టుకుంటుందని చూస్తున్నాడు. అంత ఇష్టం ఉండబట్టే కదా తీసుకున్నాడు.
ముకుంద ఆదర్శ్ ప్రేమించుకుంటున్నారని అంటుంది. ముకుంద ఇదంతా కావాలని చేస్తుంది. నా కూతుర్ని పట్టించుకోవడం లేదు, డబల్ గేమ్ ఆడుతుంది. నేను అలాగే చేయవచ్చు, కానీ వాళ్ళ ప్రేమ చెడగొట్టిన పాపం ఎందుకు మూటగట్టుకోవాలని అనుకుంటుంది. ముకుంద ఇంటికి వస్తే ఎక్కడికి వెళ్ళాలని భవానీ అడుగుతుంది. ఫ్రెండ్ని కలవడానికని అబద్ధం చెప్తుంది. ఆదర్శ్ ఎదురుపడి హాస్పిటల్కి వెళ్ళిన పని అయిపోయిందా అంటే అయిపోయిందని నోరు జారుతుంది. నువ్వు నిజం చెప్పేశావు ముకుంద, పొద్దున కృష్ణ వాళ్ళు వెళ్ళిన టైంలోనే వెళ్ళావు, ఇప్పుడు వాళ్ళ వెనకే తిరిగి వచ్చావు అంటే వాళ్ళతో కలిసి హాస్పిటల్కి వెళ్ళినట్టే కదా అంటాడు. మా అమ్మకి చెప్పినట్టు అబద్ధం చెప్పొద్దని అంటాడు. అవును వెళ్ళాను, కానీ కృష్ణ వాళ్ళతో కలిసి కాదు, నేను ఇంతకుముందు ఉన్న నేను అత్తకుండే దాన్ని కదా, ఆయనకు సీరియస్గా ఉంది అంటే వెళ్ళాను, కానీ నేను వెళ్ళేసరికి ఆయన చనిపోయాడని డ్రామా ఆడుతుంది. అమ్మతో ఇదే చెప్పవచ్చు కదా అంటాడు. ఇంట్లో పూజ జరుగుతుంది, చనిపోయిన వాళ్ళ దగ్గరకు వెళ్ళాను అంటే బాగోదని చెప్పలేదని అంటుంది ముకుంద. సారీ ముకుంద, కృష్ణకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందని అంటే ముందు నువ్వే పరిగెడుతున్నావు, ఇప్పుడు కూడా నువ్వే అలాగే వెళ్ళావు అనుకున్నానని సారీ చెప్తాడు. ఇక్కడితో నేటి krishnamukundamurari serial episode అయితే ముగిసిందండి. తర్వాయి భాగంలో కృష్ణ మురారి పూజ చేస్తూ ఉంటారు. అప్పుడే ముకుంద కళ్ళు తిరిగి పడిపోతుంది. కృష్ణ తనని చెక్ చేస్తుంది. మీరా ప్రెగ్నెంట్ అని కృష్ణకి అర్థమవుతుంది. అమృత టెస్ట్ చేస్తుంది, తనకి కూడా విషయం అర్థమవుతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ముకుంద సిచ్యువేషన్ ఏంటి అనేది కృష్ణకి అర్థమైపోతుంది. నేను రేపటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలండి. Thank you so much.